Hi friends, welcome to my channel Pravadhika Vlogs. ఈరోజు నేను మా ఇంట్లో ఒక స్మాల్ గార్డెన్ ఉంది, దాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇదిగో చూడండి తులసి ప్లాంట్. ఈ తులసి ప్లాంట్ నేను ప్లాంట్ చేసి 10 డేసే అవుతుంది, బట్ అయినా కూడా చాలా బాగా వచ్చింది. మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొని వచ్చాము మేము. ఈ మొన్న కార్తీక మాసంలో పూజలు చేయడానికి ఒత్తులు వెలిగించుకోవడం కోసం అని చెప్పి నేను ప్లాంట్ చేశాను. చాలా బాగుంది. నేను అప్పుడు 14 డేస్ 15 డేస్కి ఒకసారి కూడా నేను దీనికి కెమికల్ అంటే లైట్గా నార్మల్గా వేసే ఫుడ్ వేస్తాను, బాగుంటుంది. నైట్రోజన్ కూడా వేస్తూ ఉంటాము, అందుకే బాగా వచ్చేసింది. ఇంకో ప్లాంట్ ఏంటంటే ఇది టమాటా. ఈ టమాటా ప్లాంట్లో కూడా టమాటాలు కాస్తున్నాయి. యాక్చువల్గా నేను కొంచెం ప్లాంట్స్ లేట్గా వేసేసాను, అందుకని చెప్పి ఇది వింటర్లో స్టార్ట్ అయింది <laughs> కాయడము. సమ్మర్లో అయితే ఇంకా బాగా వచ్చేది, ఇప్పుడిప్పుడే పండుతున్నాయి కాయలు, బాగా వచ్చాయి, చాలా వచ్చాయి. టమాటా చెట్లు, టమాటా కాయలు చాలా వచ్చాయి. దీనికి కరెక్ట్గా సపోర్టింగ్ పెట్టడానికి కుదరట్లేదు, చెట్టు చాలా పెరిగిపోయింది, కంప్లీట్ సపోర్ట్ రావట్లేదు. కానీ మాత్రం టమాటాలు అయితే వస్తున్నాయి, చాలా బాగుంది. పూత కూడా చాలా ఉంది, బాగా వస్తున్నాయి కాయలు. ఇప్పటికి 2-3 టైమ్స్ కూడా మేము కట్ చేసాము. ఇదిగో చూడండి మింట్ పుదీనా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒక్కసారే మేము ఇండియన్ స్టోర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇండియన్ స్టోర్లో పుదీనా అమ్ముతూ ఉంటారు. ఆ పుదీనా అవి తీసుకొచ్చి జస్ట్ నేను ప్లాంట్ చేసేసాను, చాలా బాగా వచ్చేసింది. ఇదైతే ever green plant, winter season అయినా సమ్మర్ సీజన్ అయినా ఏ సీజన్లో అయినా పాడవకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు కట్ చేసేసాను ఇప్పటికీ, ఎన్నిసార్లు కట్ చేసి నేను పుదీనా రైస్ అండ్ పచ్చడి చాలాసార్లు చేశాను, అయినా కూడా మంచిగా వస్తుంది, చాలా బాగుంది ఇది. ఇది వచ్చేసి అలవీరా. ఈ అలవీరా చెట్టుకి కొంచెం మందేసాము నైట్రోజను, అందుకని ఇలా అయ్యింది. ఇప్పుడే మొన్న రీసెంట్గా తెచ్చాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. ఇది ఇంకా పెరగలేదు, స్టార్ట్ అవుతుంది, ఇప్పుడే వస్తున్నాయి చెట్టు పెరగడానికి. ఇవి వచ్చేసి క్యాప్సికమ్ చెట్లు. మా ఇంట్లో నేను మొన్న క్యాప్సికమ్ కట్ చేసినప్పుడు అందులో నుంచి గింజలు తీసేసి ఎలాగూ పడేస్తాం కదా, ఆ గింజలు వేస్ట్ చేయడం ఎందుకు, వేద్దాము చెట్లు వస్తాయో రావో చూద్దామని చెప్పి వేసాను, వచ్చాయి. మనం ఎప్పుడైనా గింజలు వేసుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పార్ట్స్లలో గింజలు వేసేసుకోవాలి. ఒక ఇంత సైజుకి వచ్చిన తర్వాత వేరే పెద్ద ప్లాంట్కు మార్చుకోవాలి, పెద్ద పాట్కి మార్చుకోవాలి. ఇప్పుడు ఇంక ఇంత సైజుకి వచ్చాయి, ఇంకా నేను నెక్స్ట్ వేరే పాట్లో ఇంకా వీటిని ప్లాంట్ చేస్తాను. ఇది వచ్చేసి ఏంటంటే గార్లిక్ చెట్టు. నేను ఇంట్లో ఎల్లిపాయలు ఉంటాయి కదా మనకి రెడీగా, వాటిని తీసేసి క్లూస్ని పెట్టాను, ఇవి వచ్చాయి. యాక్చువల్గా నేను పెట్టి ఒక 1-1.5 మంత్ అవుతుంది. 2 months 2.5 months అయితే ఇవన్నీ కూడా వీటిలాగా డ్రై అయిపోతాయి. అప్పుడు డ్రై అయిపోయినప్పుడు తీసుకుంటే మనకి గార్లిక్ వస్తుంది.
ఇవేంటంటే ఆనియన్, చిన్న చిన్న ఆనియన్స్ పెట్టాను, అందుకని చెప్పి ఇగో వీటిని స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, ఉల్లాకులు, ఇవి వస్తున్నాయి. ఇవైతే చాలా చాలా కట్ చేసాం, పప్పు చేసినప్పుడు కర్రీస్లో యూస్ చేయడానికి, ఏమైనా శాండ్విచ్లు అందులో వాటికి అలా యూస్ చేయడానికి కట్ చేస్తూనే ఉంటుంది. నేను ఎంత కట్ చేస్తుంటే అంత పెరుగుతున్నాయి ఇవి, చాలా బాగా వస్తున్నాయి. అందుకని చెప్పి బాగా యూజ్ చేసుకుంటున్నాం వాటిని. ఇది ఇంకొక టమాటో ప్లాంట్. దీనికి ఇది కూడా నేను ఒక్కసారి టమాటో కట్ చేసేసి అందులో నుంచి గింజలు తీసేసి వేసాను. చాలా చెట్లు మొలిసాయి, కానీ ఒక్క పాట్లోనే నాకు ప్లాన్ చేయడానికి ఎక్కువైపోతున్నాయి అని చెప్పి మళ్ళీ వేరే పాట్లో కూడా ప్లాన్ చేశాను. వీటికి కూడా కాయలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇది కొంచెం చిన్న చెట్టు కదా, అందుకని చెప్పి ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి ప్లాంట్స్. టమాటో ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇదేంటంటే పచ్చిమిర్చి చెట్టు. ఇంట్లో నాకు ఎండుమిరపకాయ చెట్లో నుంచి గింజలు ఉంటే, ఎండుమిరపకాయ గింజలు ఉంటే అవి వేసాను. అలా ఎండుమిరపకాయ గింజలు వేస్తే చెట్టు వచ్చేసింది. వాటికి ఫుల్గా పచ్చిమిరపకాయలు కాస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా చాలా చాలా కట్ చేశాను, ఇప్పటికి కూడా చాలా కాసాయి, ఇంకా చాలా ఉన్నాయి కూడా కట్ చేయాలి. ఇంకా కొంచెం పెద్ద అయితే బాగుంటుందని నేనే ఆపుతున్నాను. చాలా పచ్చిమిరపకాయలు వచ్చాయి. ఇదేంటంటే కరివేపాకు చెట్టు, జస్ట్ రీసెంట్గా వేసాను, ఒక 10 డేసే అవుతుంది. ఇంక ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది గ్రో. ఈ పాతవన్నీ లీవ్స్ ఎండిపోయి ఇప్పుడు కొత్తవి స్టార్ట్ అవుతున్నాయి. ఇది కూడా బాగుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇదేంటంటే గోంగూర చెట్టు. దీనికి కాయలు ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇంకా కాయలు ఫ్లవర్స్ వచ్చాక ఇంకా మళ్ళీ కాయవంట, అందుకని చెప్పి ఇంక ఇది కాయట్లేదు. చూస్తాను, ఇంకొక 10 డేస్ ఆగేసి ఇవి తీసేసి మళ్ళీ కొత్త గింజలు వేస్తాను. ఇప్పటికైతే ఇది ఒక 4-5 టైమ్స్ అయితే నేను కట్ చేశాను గోంగూర, యూజ్ చేసేసాం. ఇది వచ్చేసి నందివర్ధన చెట్టు. ఈ నందివర్ధన చెట్టుకి పూలు పూస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇవి ఆల్రెడీ ఒకసారి స్టార్ట్ అయితే ఇక పూస్తూనే ఉంటాయి కదా, చిన్న చెట్టు కాబట్టి కొంచెం కొంచెం మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడే. ఇగో స్టార్ట్ అయిపోయాయి చూడండి, పూలు పూస్తున్నాయి. ఈ చెట్టు కూడా చాలా బాగుంది. ఇదేంటంటే ఇది నేను ఒక పందిరిలాగా ఇలా చేసేసి పెట్టానన్నమాట ప్లాంట్స్ కోసమని. దీంట్లో 3 రకాల చెట్లు ఉన్నాయి. ఈ చెట్టు వచ్చేసి కాకరకాయ చెట్టు. కాకరకాయలు ఆల్రెడీ కాస్తున్నాయి. ఇప్పటికి కాకరకాయలు చాలా కట్ చేశాను కూడా, మొన్ననే కట్ చేశాను. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ.
ఇంకా చాలా కాకరకాయలు ఉన్నాయి ఆల్రెడీ. కట్ చేస్తాను, కొన్ని వచ్చినాయి వచ్చినట్టు కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే చెట్టు మీద ఉంటే పండు పండిపోతాయని కొంచెం పెద్దవగానే కట్ చేసేస్తున్నాను. ఇక్కడ ఉన్నాయి, ఇవి ఒకటి ఉన్నాయి. అటు సైడు దోసకాయ చెట్టు ఉంది. ఇదిగో చూడండి, ఇది బచ్చల కూర చెట్టు. బచ్చల కూర కాస్తుంది. ఇప్పటికి చాలాసార్లు కట్ చేశాను. వింటర్ స్టార్ట్ అయింది మాకు ఇక్కడ, అందుకని చెప్పి కొంచెం చెట్లు ఈ చల్లదనానికి ముడుచుకెళ్తున్నాయి. నార్మల్గా అయితే ఇంకా ఎక్కువ వచ్చేది, ఇప్పుడు కొంచెం కొంచెమే ఉంది లైట్గా. కాయలు కూడా వస్తాయి ఈ బచ్చల కూర దానికి నేను కట్ చేశాను ఆల్రెడీ. ఇదేంటంటే ఇంకో చెట్టు దోసకాయ చెట్టు. దోసకాయ చెట్టుకి ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది. ఇంకా చూడండి ఫ్లవర్స్, దోసకాయ ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యింది. ఇంకా దోసకాయలు అయితే కాయలేదు, బట్ దీనికి టైం పడుతుందంట దోసకాయ చెట్టుకి, అందుకని ఇంకా రాలేదు. ఈ దోసకాయల కోసం నేను వెయిట్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఇప్పుడు నేను వేసిన ప్లాంట్స్ అన్నీ నాకు వెజిటేబుల్స్ వచ్చాయి. ఇవన్నీ అయిపోయి ఇవన్నీ వచ్చాయి అన్నమాట. ఇందులో కూడా చాలా చాలా కాకరకాయలు ఉన్నాయి. ఇప్పటికి 4-5 టైమ్స్ కూడా నేను కట్ చేశాను. చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, చూసారుగా మా గార్డెన్ చాలా బాగుంది. చాలా వెజిటేబుల్స్ కూడా వస్తున్నాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, bye. We will meet in the next video. Bye, take care everyone.